హాయ్ అండి, welcome to my channel SheData Telugu. మీరు చాలాసార్లు పెద్దల దగ్గర నుండి కొన్ని ట్రెడిషన్ కోసం విని ఉంటారు కదా, లైక్ సాటర్డే రోజున ఇది తినవద్దు, ఇది చేయొద్దు, ఇది పెట్టుకోవద్దు, మంగళవారం రోజున షేవ్ చేసుకోవద్దు, లక్షవారం రోజున హెడ్ బాత్ చేయొద్దు, ఎక్సెట్రా ఎక్సెట్రా అని. ఈరోజు మన వీడియోలో వాటి వెనకాల ఉన్న అసలు కారణాలు చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's begin. పూర్వకాలంలో శనివారం రోజున బార్బర్లు, నూనె పిండేవాళ్ళు, మసాజ్ చేసేవాళ్ళు సెలవు తీసుకునేవారు. ఆ రోజు సర్వీస్ ఉండేది కాదు. కాబట్టి నూనె రాసిన మసాజ్ చేయడానికి, హెయిర్ కడగడానికి, హెయిర్ కట్ చేయడానికి ఎవ్వరూ దొరికేవారు కాదు. అందుకే పెద్దలు శనివారం రోజున నూనె రాసుకోవద్దని చెప్పేవారు. పూర్వకాలంలో గురువారం అనేది ఇంట్లో పూజలు, శుభ్రపరిచే పనులు, ధాన్యం వడకట్టడం వంటి ముఖ్యమైన గృహ పనుల కోసం ఉంచిన రోజు. తలస్నానం చేయడానికి చాలా నీరు అవసరం, చాలా సమయం పడుతుంది. ఆ రోజు చేయాల్సిన పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉందని పెద్దలు సింపుల్గా థర్స్డే రోజున తలస్నానం చేయొద్దు అని చెప్పేవారు. పూర్వకాలంలో శనివారం అనేది కంసాలి, బంగారు, ఇత్తడి పని వాళ్ళు అంటే మెటల్ వర్కర్స్ సెలవు తీసుకునే రోజు. ఆ రోజు వాళ్ళు పని చేయకపోవడంతో కొత్త సామాన్ తయారు చేయడానికి, బంగారం, వెండి పాలిష్ చేయడానికి, పాడైన వస్తువులు రిపేర్ చేయడానికి ఎవ్వరూ దొరికేవారు కాదు. అందుకే పెద్దలు సింపుల్గా సాటర్డే రోజున మెటల్ కొనొద్దు అని చెప్పేవారు. పూర్వం ఇంట్లో లాంతర్లు మాత్రమే ఉండేవి. సాయంత్రం వెలుతురు తక్కువగా ఉన్నప్పుడు ఇంటిని తుడిస్తే చిన్న చిన్న వస్తువులు పోయే అవకాశం ఎక్కువ. ఆభరణాలు కనిపించకపోవచ్చు, సూదులు, పిన్నులు లాంటివి కనబడకపోవచ్చు. ఇలా విలువైన వస్తువులు పోకుండా ఉండడానికి, ఎలాంటి గాయాలు అవ్వకుండా ఉండడానికి పెద్దలు పిల్లలకు భయం గుర్తించేలాగా లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది నైట్ కనుక ఇలా మనం చీపురుతో తుడిస్తే అని చెప్పేవారు. పూర్వం ఇళ్లల్లో లాంతర్లు మాత్రమే ఉండేవి. రాత్రి చీకట్లో గోళ్ళు కట్ చేస్తే వేళ్ళు గాయపడే అవకాశం ఎక్కువ, రక్తం రావచ్చు, కత్తిరించిన గోళ్ళు ఆహారంలో పడిపోవచ్చు. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి పెద్దలు కొంచెం భయపెట్టేలా రాత్రి గోళ్ళు తీయొద్దు అని చెప్పేవారు. ఇది పూర్తిగా సేఫ్టీ కోసం చెప్పిన రూల్. అమావాస్య రోజున రాత్రి చాలా గాఢమైన చీకటి ఉంటుంది. అప్పట్లో లాంతర్లు తప్ప మరే వెలుతురు ఉండేది కాదు. అందుకే రాత్రి ప్రయాణం చాలా ప్రమాదకరం. దొంగలు, జంతువులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఎక్కువ. జనం బయటకు వెళ్ళి ప్రమాదాల్లో పడకూడదని పెద్దలు సింపుల్గా అమావాస్య రోజున మంచి పనులు చేయవద్దు అని అనేవారు.
పూర్వకాలంలో విజిల్ అంటే ఒక రకంగా సిగ్నల్ లాంటిది. ఇలా ఇంట్లోంచి విజిల్ వేస్తే దొంగల దృష్టిలో పడే అవకాశం, జంతువులు దగ్గరికి రావడం వంటి ప్రమాదాలు ఉండేవి. అందుకే సేఫ్టీ కోసమే పెద్దలు ఇంట్లో విజిల్ వేయద్దు, విజిల్ వేస్తే మన ఇంటికి మంచిది కాదు అని చెప్పేవారు. పాతకాలంలో తరచూ కరువు వచ్చేది. ఆ సమయంలో ఆహారం ఎంతో విలువైనది. అందుకనే ఫుడ్ వేస్ట్ అంటే కుటుంబానికి పెద్ద నష్టం. పిల్లలు ఆహారం వృధా చేయకుండా ఉండటానికి పెద్దలు కొంచెం భయపెట్టి అన్నం వదిలేయడం అపశకునం, లాస్ట్లో ఉన్న ఆహారం వదిలేయొద్దని చెప్పేవారు. పాతకాలంలో ఆదివారం రోజున బావుల దగ్గర చాలా రద్దీగా ఉండేది. నీటి కొరత కూడా ఎక్కువగా ఉండేది. అంతేకాదు శరీర వేడి కూడా ఎక్కువగా ఉండే రోజు. అలాంటి సమయంలో తలస్నానం చేస్తే హెడేక్, సైనస్ లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉండేది. అందుకే ఎల్డర్స్ సింపుల్గా ఆదివారం రోజున తలస్నానం చేయొద్దు, మీకు మంచిది కాదు అని చెప్పేసేవారు. పాతకాలంలో మంగళవారం అనేది బార్బర్లు సెలవు తీసుకునే రోజు. ఆ రోజు వాళ్ళు దుకాణం తెరవరు కాబట్టి షేవింగ్ చేయించుకోవడానికి ఎవ్వరూ దొరికేవారు కాదు. అదీ కాక అప్పట్లో చాలామంది పాత బ్లేడ్లు వాడేవారు. అవి ట్యూస్డే వరకు మార్చకుండా వాడితే గాయం అవ్వచ్చు, ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువ. అందుకనే పెద్దలు సింపుల్గా ట్యూస్డే రోజున షేవింగ్ చేసుకోవద్దని సింపుల్గా ఒక రూల్ పెట్టేశారు. మహిళలు ఏ రోజైనా వారి ఎమోషన్స్ బట్టి ఏడవచ్చు. ఏడుపు అనేది కంట్రోల్ చేసేది కాదు, అది ఒక వండర్ఫుల్ ఎమోషన్. కానీ పాతకాలంలో గృహశాస్త్రం ప్రకారం మంగళవారం మరియు శుక్రవారం ఎమోషనల్గా హెవీగా ఉండే డేస్ అని భావించేవారు. సైన్స్ ప్రకారం ఇంట్లో ఒకరికి ఒత్తిడి లేదా బాధ ఉంటే ఆ భావోద్వేగం ఇతరులకు కూడా పాకుతుందని దీన్నే ఎమోషనల్ కాంటాజియన్ అని అంటారు. అందుకనే మంగళవారం మరియు శుక్రవారం ఇంటి పనులు ఎక్కువగా ఉండే రోజులు. అలాంటి రోజుల్లో నెగిటివిటీ పాకితే ఇంటి వాతావరణం డౌన్ అవుతుందని, అందుకనే మంగళవారం శుక్రవారం రోజున మహిళలను ఏడవకూడదు అని అనేవారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.